Praise lord. అందరికీ వందనాలు. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో మరొకసారి మీ ముందుకి ఈ రీతిగా రావడానికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి గొప్ప సమయాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రవచనం ఎప్పుడు కూడా మనిషి యొక్క ఇచ్చ వలన పుట్టలేదు, కానీ ఈ ప్రవచనం దేవుని యొక్క ఆత్మ చేత, దేవుని యొక్క ప్రేరేపణతో ఆ యొక్క ప్రవచనం అనేది, లేకపోతే దేవుని యొక్క వాక్యం అనేది రాయడం, లేకపోతే అంటే ప్రవచించడం జరిగింది అనే యొక్క విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఎందుకు ఈ మాట నేను చెబుతూ ఉన్నాను అంటే, బైబిల్ గ్రంథం 66 పుస్తకాలు అంటే కలిగినటువంటి గ్రంథం. ఈ బైబిల్ గ్రంథాన్ని రాసినటువంటి యొక్క వ్యక్తులు అంటే 40 మందిగా మనం చూడొచ్చు. అంటే ఆయా అంటే ప్రాంతాలకు చెందినటువంటి వారు, కొంతమంది చదువుకున్నారు, కొంతమంది చదువుకోలేదు. అయినప్పటికీ కూడా దేవుడు వారికి తోడే ఉండి వారి యొక్క అంటే యథార్థతను, వారి యొక్క అంటే విశ్వాసమును, వారి యొక్క భక్తి జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని వారితో దేవుడు మాట్లాడి దర్శించి వారి పట్ల తన యొక్క కార్యాన్ని వెల్లడిపరిచి తన యొక్క ఆత్మతో నింపి ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు వాడుకున్నట్లుగా మనం చూడొచ్చు అండి. బైబిల్ గ్రంథంలో అటువంటి వ్యక్తులు, దేవుడు రాయించినటువంటి బిడ్డలు అండి బైబిల్ గ్రంథంలో మనం చాలామందిని చూడొచ్చు. అయితే దైవజనమా, దేవుని బిడ్డలారా, ఈ యొక్క గ్రంథాన్ని రాయించినప్పుడు వారందరూ కూడా ఆత్మ ప్రేరేపణతో ఆ యొక్క వాక్యాన్ని రాసినట్లుగా మనం క్లియర్గా చూడొచ్చు. ఆ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, రెండవ పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి అని ఇక్కడ రాయబడుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం. దైవజనమా, దేవుని బిడ్డలారా, మనిషి యొక్క ఇచ్చ వలన పుట్టలేదు దేవుని యొక్క వాక్యం. మనుషులకి ఇచ్చ వలన అంటే రాయబడలేదు దేవుని యొక్క వాక్యం. మనుషులకి ఇచ్చ వలన అంటే ఆ యొక్క ప్రవచనం చెప్పబడలేదు, కానీ దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ చేత, దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడే రాయించాడు, పలికించాడు. అందుకని దేవుని యొక్క వాక్యము ఏమై ఉందంటే దేవుడై ఉంది.
దేవుడే రాయించాడు కాబట్టి ఆ వాక్యం దేవుడై ఉంది. అందుకనే మనం చూస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని క్లియర్గా రాయబడింది. ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను అని ఎవరి గురించి రాయబడిందో ఆ యేసు ప్రభువారిని గురించి ఆ యొక్క వాక్యము రాయబడినట్లుగా మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆ వాక్యం ఎవరు అంటే దేవుడై ఉండెను. కాబట్టి దైవజనమా దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం అంటే చాలా శ్రేష్టమైనటువంటిది. వాక్యాన్ని ఎవరైతే చదువుతారో అటువంటి వారందరి జీవితంలో జ్ఞానం వస్తుంది, తర్వాత మంచి ఆరోగ్యం వస్తుంది. తర్వాత దైవజనమా దేవుని బిడ్డలారా, ఆ యొక్క గ్రంథాన్ని చదువుతూ ఉండగా దేవుడు ఆ గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఎందుకంటే వాక్యం ఎవరైతే చదువుతారో అండి, ఆ చదివే యొక్క వ్యక్తితో దేవునికి వాక్యం మాట్లాడుతుంది అని విషయాలను జ్ఞాపకం చేస్తున్నా. అండి పవర్ఫుల్ దేవునికి వాక్యం. వాక్యం చదువుతూ ఉండగానే మన జీవితాల్లో కార్యం చేస్తాడు. ఎంతో బాధతో, వేదనతో, నీకు శ్రమలో ఉండి దేవునికి వాక్యాన్ని చదువుతున్నావా, దేవుడు వెంటనే నీతో మాట్లాడతాడు. అంటే ఆరోగ్యం ఉండి ఆరోగ్యం లేక దేవునికి వాక్యాన్ని చదువుతున్నావా, ఆ వాక్యం ద్వారా దేవుడు నీకు సంపూర్ణమైన స్వస్థత దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నెమ్మది లేక దేవుని వాక్యం చదువుతున్నావా, దేవుడు తన వాక్యం ద్వారా నీకు నెమ్మదిని కలుగు చేస్తాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దైవజనమా దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవునికి వాక్యాన్ని ప్రక్కన పెట్టకూడదు. దేవునికి వాక్యం పట్ల మన శ్రద్ధ కలిగి వాక్యాన్ని మనం విననప్పుడు అండి, దేవునికి వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. చాలామంది దేవుని యొక్క ప్రార్థనకి వెళ్తారు అండి, ఆ ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు. వాక్యం చెప్పే టయానికి కొంతమంది అండి అని రకరకాలుగా అనగా ఆ యొక్క బయటికి వెళ్ళిపోవడం, లేకపోతే అంటే సెల్లు చూడడం, పక్కలతో మాట్లాడడం, ఇలాంటి కార్యాలు చేస్తారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే వాక్యం దేవుని మందిరానికి మనం వెళ్ళినప్పుడు ఆ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఏ సేవకులైతే దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నారో ఆ సేవకుని దేవుడు అభిషేకించి ఆ యొక్క సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. కాబట్టి వాక్యాన్ని ఎంత మాత్రం కూడా మనం అంటే ఏమి చేయకూడదు అంటే అలక్ష్యం చేయకూడదు. దేవుని యొక్క వాక్యం పట్ల బాధ్యత కలిగి వాక్యాన్ని వినినప్పుడు, చదివినప్పుడు దేవుడు మన పట్ల దేవుడు అటువంటి గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, అదే రీతిగా యొక్క దేవుని యొక్క వాక్యం పట్ల మనం శ్రద్ధ కలిగి ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుడు మన పట్ల ఎంతగానో గొప్ప కార్యం చేస్తాడు. ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని మనం ఎంతగానో ప్రేమించినప్పుడు, ఆయన యొక్క వాక్యాన్ని ప్రేమించినప్పుడు మన పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వాక్యం ఎక్కడితో అయిపోలేదు. ఈ యొక్క బైబిల్ గ్రంథం యొక్క అండి ప్రాముఖ్యత గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ యొక్క పార్ట్ 1 మాత్రమే ఇది. ఇంకా చాలా భాగాలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుని ఈనాటి యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ప్రేమ కలిగినటువంటి దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా యొక్క ప్రభా సమయంలో యొక్క తండ్రి అయ్యా బైబిల్ యొక్క అయ్యా ప్రాముఖ్యత గురించి మేము ప్రభా అయ్యా జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి మీరు మాతో అయ్యా తండ్రి అయ్యా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి అయ్యా మీ యొక్క వాక్యాన్ని ప్రేమించి మీ యొక్క వాక్యానుసారంగా జీవించాలని ప్రభా మీరు ఎంతగానో ప్రభా అయ్యా ప్రభా అయ్యా లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడిన అయ్యా ప్రభా అయ్యా విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు ప్రభా మేము మీ యొక్క వాక్యాన్ని విన్నాం. ఇంకా అనేక విషయాలు అయ్యా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ బలపరచమని అడుగుతున్నా తండ్రి. అదే రీతిగా ఈ యొక్క తండ్రి అయ్యా వీడియో ద్వారా ఎంతమంది అయితే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో తండ్రి అయ్యా వారందరూ హృదయాలు కూడా మీ కార్యం చేయమని ప్రార్థన చేస్తూ బలపరచమని సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో వినయంగా బ్రతిమాలి అడిగి వేడుకొనిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.